Hello beautiful people, మాకు ఒక 3 డేస్ నుంచి ఫుల్ రెయిన్స్ అనమాట. సో లలిత్యాని ఇంట్లోనే పెట్టునేసరికి ఈ పని చేస్తుంది. వెజిటేబుల్స్ అన్నీ కొరికేస్తా తినేస్తా ఉంది. అస్సలు ఆపలేకపోతున్నాం ఇంట్లో అయితే. దొండకాయ తింటది, క్యారెట్ తింటది, బెండకాయలు తింటది, ఏది దొరికితే అది తింటుంది అనమాట. ఇంకా వాటిని కానీ తిననీయకపోతే ఇంకేట్ చేస్తుంది. మన చేతులు నోట్లో పెడితే కొరికేస్తుంది. వాళ్ళ పళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి కదా ఇప్పుడు. సో ఆ పళ్ళతోటే కొరికితే ఘాట్లు పడిపోతున్నాయి, షాక్ లెక్కనున్నాయి అన్నమాట. అసలు పిల్లల్ని ఇంట్లోనే కూర్చోబెట్టడం చాలా కష్టం అసలు. ఎంత బొమ్మలు ఇచ్చి ఆడిచ్చినా కానీ ఎక్కువసేపు ఆడుకోరు పిల్లలు. ఇప్పుడు కొంచెం నడుస్తుంది కదా, సో తిరగాలి అనేసి ఎంత కాడికి ఆ వర్షంలోకి వెళ్ళేసి తిరగాలి అనేసి, ఆ వర్షంలో తడిస్తే ఏమో కోల్డ్ అవుతుంది, అందుకనేసి ఇంక ఇంట్లోనే ఉంచుతున్నాం. That's it. Thank you for watching. Please do like, share and subscribe.